వెజ్ మైనస్ కోసం చిక్కటి పాలు కొంచెం చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టినాయి, కొంచెం షుగర్, వెనిగర్ కొంచెం, కొంచెం సాల్ట్, కొంచెం ఒక చిటికెడంత సాల్ట్. ఇప్పుడైతే మనం పాలు అయితే పోసేసుకుందాం. ఆయిల్ తీసుకోవాలి, ఈ కప్లో తీసుకోవాలి. ఏ కప్తో పాలు అయితే తీసుకున్నామో కప్తో ఆయిల్ అయితే తీసుకుందాం. కప్పుకు సగం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం షుగర్, నేను తీసుకున్న షుగర్ మొత్తం వేసేసిన. ఇందులోనే కొంచెం సాల్ట్, ఇవి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేయబెట్ట, ఆపకుండా ట్వంటీ సెకండ్స్ బ్లెండ్ చేయి. ఇప్పుడు ఇందులో మనం వెనిగర్ వేసుకోలేదు కదా, ఈ వెనిగర్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇది ఒక రెండు స్పూన్స్ అంత, టీ స్పూన్స్తోని రెండు స్పూన్స్ వెనిగర్ మొత్తం వేసేసిన. కొంచెం ఆయిల్ వేయబెట్ట. ఒక కప్పు పాలు తీసుకున్నా కదా, కప్పు సగం కప్పుకు సగం ఆయిల్ అయితే తీసుకున్నా. కొంచెం పోయి మళ్ళీ కొంచెం తర్వాత పోయి. సరే సరే, దీన్ని మొత్తం బ్లెండ్ చేయి. మళ్ళీ దీన్ని ఇట్లా బ్లెండ్ చేస్తూనే ఉండాలి. ఇట్లా కొంచెం నురుగు నురుగు వస్తుంది. ట్వంటీ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ తర్వాత ఇట్లా మెల్లిమెల్లిగా ఆపుతూ చేసుకోవాలి. ఆయిల్ అయితే సగానికి సగం వేసేసిండు బేట. అట్లా వేసుకుంటా చేయాలి. మళ్ళీ మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేయి. ఇంకొంచెం ఆయిల్ మొత్తం చిక్కగా అయిపోవాలి, అది థిక్నెస్ వస్తుంది మొత్తం. ఇది ఇది స్టాప్. మైనస్ అయితే ఇట్లా రెడీ అయిపోయింది. చాలాసేపు మిక్సీ పట్టి పట్టి తర్వాత ఇట్లా రెడీ అయింది. కొంచెం వేడిగా ఉంది, చల్లారాలి అది. ఒక నాలుగైదు సార్లు మిక్సీకి వేసి బాగా తింపాలి. నేను పెద్ద జాడీలో బాగా ఎక్కువ అయిపోతుంది అని మళ్ళీ చిన్న జాడీకి వేసుకొని దీన్ని పట్టేసిన.
కొంచెం చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది ఇది. గ్లాస్ ఇది కటోరకి అయితే తీసేసుకుంటా. పెద్ద జడిలో ఎక్కువ అయిపోయింది, అందుకే దీంట్లో వేసి తింపేసుకున్నా. ఒకసారి కాదు, ఒక ట్వంటీ టైమ్స్ అట్లా దింపుకుంటూ ఆపుకుంటూ ఆపుకుంటూ దీన్ని దింపితే ఇట్లా అవుతుంది, లేకపోతే కాదు. ఒకసారి దింపుతామంటే బాగా పలచగా అయిపోతుంది. కాబట్టి కొద్దిసేపు ఆపుకుంటూ ఆపుకుంటూ దింపండి. చల్లారైన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. వెజ్ మైనస్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా.